నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా నిజంగా హ్యాపీగా, చల్లగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మార్నింగ్ అయితే ఈరోజు వ్లాగ్ ఏంటంటే మునక్కాయ పచ్చడి ఒకటి పెట్టాను ఫ్రెండ్స్. మునక్కాయ పచ్చడి అండ్ మా లవ్ స్టోరీ, మా మ్యారేజ్ అవ్వకముందు స్టోరీ మొత్తం మీతోనైతే చెప్తుంటే నవ్వుతుంది, షేర్ చేసుకుందాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీ అందరూ మీ రైతు బిడ్డ anjali, anjali palleturu vlogs నా ఛానల్. anjaliనైతే నన్నైతే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అందుకు ముందుగా మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదములు. ఎందుకంటే 16K, 16,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే పూర్తయ్యారు. నా సొంత ఫ్యామిలీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ, నా ఫ్యామిలీ మెంబర్స్ 16K అయ్యారు అనమాట. ఫుల్ హ్యాపీ ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా. ఆ శివయ్య తండ్రి ఆశీస్సులు మన అందరిపై ఉండి మనం ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా షార్ట్స్కి ఎలా సపోర్ట్ చేస్తున్నారో నా ఫుల్ వీడియోలకు కూడా మీ సపోర్టింగ్ చాలా అవసరం అండి. మీరు ఒక లైక్ చేసి నా వీడియోస్ ఎలా ఉన్నాయో మంచిగా కామెంట్ చేశారంటే నాకు ఇంకా ఇంకా చేయాలని మంచి ఉత్సాహం అయితే కలుగుతుందని మీతో చెప్తున్నా నేను. ఎందుకంటే నా సొంత ఫ్యామిలీ అయినా, నా రిలేటివ్స్ అయినా, ఎవరైనా సరే నాకు యూట్యూబ్ ఫ్యామిలీనే. యూట్యూబ్ ఫ్యామిలీ తర్వాత ఎవరైనా. ఎందుకంటే నా అనుకున్న వాళ్ళే ఆదరించిన ఈ రోజుల్లో సొంత అక్కగా, సొంత చెల్లిగా, సొంత ఫ్రెండ్గా, సొంత ఫ్యామిలీ మెంబర్గా నన్ను చాలా అభిమానిస్తున్నారు మీ అందరూ. కల్మషం లేని ఒక అంజలి మనసు అర్థం చేసుకున్నారు మీరు. మీ కామెంట్లు, మీ లైక్లు, మీ సపోర్ట్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. అసలు ఒక మనిషికి ఇంతకన్నా ఇంకేం కావాలి ఫ్రెండ్స్? డబ్బు అనేది ఇవాళ ఉంటుంది, రేపు ఉండదు. డబ్బుకి విలువిచ్చే మనుషులు వాళ్ళు కనిపిస్తూనే ఉంటారు. మేము ఎంత చిన్న ఇంట్లో ఉన్నా కానీ నా ప్రతి ఒక్క షార్ట్ వీడియోకి, ఫుల్ వీడియోకి లైక్ చేసి మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. అక్క నీ మనసు చాలా మంచిది, ఇల్లుదే ఉంది అక్క అని చెప్పి. మీ అందరు పెద్ద మనుషులు, పెద్ద మనసులు మీవి, అందుకే మీరు అంత మంచి కామెంట్ పెడుతున్నారు. మన సొంత వాళ్ళు అట్లా అనుకుంటే సొంత వాళ్ళు ఎక్కడ ఫ్రెండ్స్, డబ్బుకే విలువిస్తారు. మనుషులకు బంధాలకే బంధుత్వాలకి విలువిచ్చే రోజులు ఏనాడో పోయింది. నా లాంగ్వేజ్ ఎలా ఉన్నా సరే నేనేం నైస్గా మాట్లాడవసరం లేదు. నా లాంగ్వేజ్ ఎట్లా ఉన్నా మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు, అది నాకు బాగా నచ్చింది. మీలో చాలామంది జాబ్ చేసేవాళ్ళు, ఇంకా డబ్బున్న వాళ్ళు, ఇంకా ఉన్నవాళ్ళు ఉన్నారు. మీ అందరూ కూడా నన్ను ఇంతగా అభిమానిస్తున్నారంటే అదంతా మీ మంచి మనసు, మీ గొప్ప మనసు. మీ అందరికీ నిజంగా thank you so much అండి. ఒకప్పుడు పెద్ద పెద్ద ముగ్గులు బాగా వేసేదాన్ని ఫ్రెండ్స్. అసలు యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడ నుంచి ముగ్గులు వేయటం ఏంటి, ఇంకేదన్నా చిన్న చిన్నగా మిషన్ బ్లౌజ్ మోడల్స్ అవన్నీ చక్కగా ఫోన్లో చూసి కుట్టుకునేదాన్ని. యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడ నుంచి మీతో మాట్లాడడానికి ఏం చేయాలి ఏం చేయాలనే ఆలోచనలతోనే రోజంతా గడిచిపోతుంది. ఇంక ఈరోజైతే ఎట్లయినా సరే చిన్న ముగ్గైనా సరే వేయాలని చెప్పి చుక్కలు పెట్టి పొద్దు పొద్దున్న 5:30కే లెగిసి ఆతృత ఆపుకోలేక కలాపు జల్లేసేసి ముగ్గు అయితే వేసిన. నా ముగ్గు ఎట్లా ఉందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో ఇదే మన హౌస్. ఎన్నిసార్లు చూపించినా కానీ తనివి తీరందనమాట. ఎందుకంటే నేను ఎన్నిసార్లు చూపించినా కానీ మీరు చూస్తూనే ఉన్నారు, అక్క మీ ఇల్లు బాగుందని చెప్తానే ఉన్నారు. ఇంకా ఇంకా చూపించక్క, హోమ్ టూర్ చేయక్క అని మళ్ళీ అడుగుతున్నారు ఫ్రెండ్స్. నా హోమ్ టూర్ వీడియో అయితే ఉంది. నా హోమ్ టూర్ వీడియోనే నాకు మంచి సక్సెస్ అయితే తెచ్చింది. 5 lakhs 6 lakhs అలా వెళ్ళిందనమాట. నా ఇల్లే నాకు ప్రపంచం. ఇంకా నాకు ఇక్కడ కూడా సపోర్టింగ్ ఏదన్నా ఉందంటే మా వారు, ఇంకా నా ఇల్లు చిన్న ఇల్లు అయినా సరే ఇంక ఇవే నాకు సపోర్టు, పట్టు కొమ్మలు ఇవేనమాట నాకు. ఇంకా పొద్దున్నే లెగిసామంటే నిజంగా పని అంతా అయిపోయింది ఫ్రెండ్స్. కానీ లేవటానికి మనకు బద్ధకం. మా వారు చెప్తానే ఉంటారు, ఒక్కసారి 5, 5:30 అప్పుడు లెగిసి ఇంట్లో వర్క్ అంతా చేసుకో, అప్పుడు ప్రాణం ఎంత ప్రశాంతంగా ఉండిద్దో, అప్పుడు నువ్వు ఏదైనా ఫుల్ వీడియో ప్రిపేర్ చేయాలన్నా, కుకింగ్ వీడియోస్ పెట్టాలన్నా, టైలరింగ్ చేయాలన్నా, ఏది చేయాలన్నా నీకు టైం కూడా చాలా మిగిలిద్ది అని చెప్తారు. ఒక్కో రోజు అట్లానే 5కి 5:30కి లెగుస్తా ఫ్రెండ్స్. ఆ రోజు చాలా టైం మిగిలిద్ది అనమాట. ఇంకా నేను కూలి పనికి వెళ్ళేటప్పుడు అయితే 7ంటికల్లా వెళ్ళిపోతాం కాబట్టి పని అంతా చేసుకుంటాం. ఇంటికాడేగా అన్న ధీమా బాగా పెరిగిపోయింది ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా. అసలు ఏం బద్ధకంగా ఏం లేజీగా ఉంటుంది. యూట్యూబ్ మీద కూడా ఫోకస్ చేయలేకపోతున్నా. దిష్టి తగిలిందా ఏం పాడో మరి, చెత్త చెత్త కామెంట్లు పెట్టే వేస్ట్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దిష్టి తగిలిందో మరి వారం లేక ఎవరి దిష్టి తగిలిందో కానీ నాకైతే అసలు యూట్యూబ్ చేయాలని ఇంట్రెస్ట్ నిజంగా రావట్లేదు ఫ్రెండ్స్. బాగా నీరసంగా ఉంటుంది. ఇంత నీరసంగా ఉంటుంది ఏంటని చెప్పి హాస్పిటల్కి వెళ్తే 2-3 సార్లు బీపీ డౌన్ అయింది అన్నారు. తర్వాత మళ్ళీ అట్లానే అనిపించిందని మళ్ళీ వెళ్తే లేదమ్మా బీపీ కూడా నార్మల్గా ఉంది, ఏం అవ్వలేదు అంటున్నారు. కానీ అస్సలు సహించనంటే సహించట్లా. ఈ వాయిస్ కూడా ఇవ్వలేకపోతున్నా, వీడియోస్ కూడా చేయలేకపోతున్నా ఫ్రెండ్స్. మరి వీడియోస్ చేసి యూట్యూబ్లో ఏమైనా సక్సెస్ అయితేనే నేను నా ఫ్యామిలీని దిద్దుకోగలను, మేము బ్రతుకుతాము. యూట్యూబ్లో ఎట్టైనా సక్సెస్ అవ్వాలి అని గట్టి ధ్యేయంతోనైతే పట్టు వదలని విక్రమార్కుల్లా ముందుకు వెళ్ళాలని నేను డిసైడ్ అయిపోయినా. దానికి తిన్నా తినకపోయినా, లేచినా లేకపోయినా యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడ నుంచి ఇంతవరకు ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయలేదు నేను యూట్యూబ్ని. నా తరపు నుంచి అయితే నేను ఒక్కటే ఒక్కటి చెప్తా, మీ అందరికీ చెప్పేటంత గొప్ప పెద్దదాన్ని అయితే కాదులే కానీ యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే నిజంగా స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను చెయ్యగలను, సాధించగలను అని నమ్మకం ఉంటేనే యూట్యూబ్ స్టార్ట్ చేయాలి. మధ్యలో వదిలేసి మళ్ళీ మనం జనంలో నవ్వుల పాలయ్యేటట్టు అయితే యూట్యూబ్ స్టార్ట్ చేయొద్దు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినందుకు కూడా మా ఊర్లో చాలా రకాలుగా చాలా మాటలు అనుకుంటున్నారు, కానీ అవన్నీ మనం పట్టించుకోకూడదు. ముందుకెళ్ళి మనం సక్సెస్ అయ్యి యూట్యూబ్లో మీ అందరి ఆదరణమాలతో మేము పేమెంట్ తీసుకొని మంచిగా ముందుకెళ్ళిన రోజు నేను విజయం సాధించినట్లు అనమాట. ఇప్పుడు ములక్కాయ పచ్చడి చేసుకున్న తర్వాత మా లవ్ స్టోరీ, మా మ్యారేజ్ స్టోరీ చెప్తానే.
మునక్కాయ నిల్వ పచ్చడి అయితే చేసుకున్నాము. ఫస్ట్గా ములక్కాయల్ని ఇంకా మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
కట్ చేసుకొని వాష్ చేసుకొని కొంచెం ఆరబెట్టి, మరీ బాగా వేయించకూడదు, కొంచెం మిడిల్గా వేగేటట్టు, మెత్తగా ముక్క మెత్తగా అయ్యేటట్టు వేయించుకోవాలి. ఇంకా వాటికి కావాల్సినవి అయితే 2 ములక్కాయలు తీసుకున్నాను నేను. ఇంకో కారము, పసుపు, ఉప్పు, ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, కరివేపాకు. ముందుగానే నానబెట్టుకున్న గుజ్జు, చింతపండు గుజ్జు, చింతపండు నానబెట్టుకుని గుజ్జు తీసుకోవాలి. ఈ గుజ్జులో ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. ప్రాసెస్ ఏంటో నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే ములక్కాయలు ముక్కలుగా కట్ చేసుకొని ములక్కాయలు వేయించుకున్నాం. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్.
వీడియో అయితే ఫుల్గా చూసి ఒక లైక్ చేయండి, స్కిప్ చేయకండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా ములక్కాయ పచ్చడి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా హాఫ్ కేజీ ములక్కాయలకి 100 గ్రాములు కారము,
100 గ్రాములు చింతపండు సరిపోద్ది. చింతపండు ఇట్లా గుజ్జుగా తీసుకొని ఇంకా మనం ముందుగానే తీసుకున్న సాల్ట్, ఉప్పు కూడా చింతపండులో వేసుకొని దీన్ని అయితే ఉడికించుకోవాలి. కొన్ని చింతపండు సాల్ట్ కలిపేసాం కదా, అది కూడా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. ములక్కాయలు అయితే వేయించుకుందాం ఫ్రెండ్స్. ముందు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడైతే ములక్కాయ ముక్కలు వేసుకొని వేయించుకుందాం. ఇదిగోండి, ఇంక ఇట్లా వస్తే సరిపోద్ది. మరీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోకూడదు అనమాట. ఇట్లా లైట్గా కలర్ వస్తే ఇంకా ఉడికిపోయినట్లే ములక్కాయలు అయితే. ఇప్పుడైతే ములక్కాయలు ప్లేట్లో తీసుకుందాం.
ఇదిగోండి, ఈ కలర్ వస్తే సరిపోద్ది అనమాట. దీనిలో తీసుకుందాం. ముక్క వేగింది, మెత్తబడింది చూడండి. ఇదిగోండి ముక్క. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ఎల్లిపాయలు వేసుకొని కొంచెం ఎల్లిపాయలు వేగిన తర్వాత ఆవాలు, తర్వాత జీలకర్ర వేసుకొని మొత్తం ఒకసారి తిప్పి ఇప్పుడు కరివేపాకు కూడా వేసి, కరివేపాకు కూడా వేసుకొని అది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన దాకా వేయించుకొని పక్కనైతే పెట్టుకుందాం. చల్లారాలి పోపు. ఇప్పుడు ములక్కాయ ముక్కలు కూడా మనం వేయించుకొని కొంచెం చల్లారిని తర్వాత మనం చింతపండు గుజ్జు చేసుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జు కూడా ముక్కలలో వేసి ఇప్పుడు హాఫ్ కేజీ ములక్కాయ ముక్కలు, ఇంకా 100 గ్రాములు కారము, ఒక 1 స్పూన్ పసుపు, ఇదేమో ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ చేసుకున్నాను అనమాట. ఆ పొడి వేసి మొత్తం ఒకసారి చక్కగా నీట్గా కలుపుకోవాలన్నమాట. అంటే గంటతో కలుపుకోవచ్చు, కానీ నేను చేతితోనే కలుపుతాను. చేతితో కలుపుకుంటే పచ్చళ్ళు ఆ రుచి వేరనమాట. అందుకే ఇప్పుడు చింతపండులో కూడా ఉప్పు వేసి ఉడికిచ్చాం కదా ఫ్రెండ్స్ మనం, సరిపోదన్నమాట. అందుకే కొంచెం మనం సరిపడా చూసుకొని ఇప్పుడు కూడా ఉప్పు వేసుకొని మొత్తం కలుపుకొని, మనం ముందుగానే పోపు వేసుకున్నాం కదా ఇందాక, ఆ పోపు చల్లారిపోయింది. పోపు కూడా మునక్కాయ పచ్చడిలో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, ఒక్కసారి ములక్కాయ పులుసు ఎప్పుడు తిని బోరు కొట్టేవాళ్ళు ఒకసారి ములక్కాయ పచ్చడి ఎట్లా చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. అసలు రెండే రెండు రోజుల్లో మొత్తం తినేశారనమాట. ములక్కాయ పచ్చడి పెట్టాను అసలు లేదు మా ఇంట్లో.
అంత బాగుందన్నారు మా వారు, చాలా మెచ్చుకున్నారనమాట ఈ మునక్కాయ పచ్చడికి. అప్పుడప్పుడు చెయ్యి anjali అని అవార్డు కూడా ఇచ్చారు, బాగుందని. ఫస్ట్ టైం పాజిటివ్గా బాగుంది అని చెప్పాడు. ఏదన్నా కర్రీ చేసినా ఏదన్నా పచ్చడి చేసినా అడిగితేనేమో బాగానే ఉంది బాగానే ఉంది అంటారు. ఈసారి మాత్రం బాగుంది, ఇట్లా చేస్తే తింటారు పిల్లలు కూడా, మంటలేదు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, బాగుందని చెప్పారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో వర్క్ అంతా అయిపోయింది, పచ్చడి కూడా పెట్టేశాను అనమాట. ఇప్పుడు కొంచెం టైం ఉందని మొక్కల దగ్గరికి వస్తే అబ్బా చీమలు, ఎర్ర చీమలు ఫ్రెండ్స్, ఫుల్ ఫుల్గా ఉన్నాయి చీమలు అయితే. అది డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు నేను మీషోలో తెప్పించుకున్నా, తెప్పించుకో టూ ఇయర్స్ అయింది. కానీ ఎందుకను ఇప్పటికే అంత ఎదిగినాయి అంటే మనం ఏం ముందేయం కదా, అందుకే ఎదగట్లేదో ఏమో మరి. ఒకసారి ఎరువేసా, మా కోళ్ళు ఎరువేసా అంతే. ఇంకా దానికైతే పాజ్ చేసేసి వాటర్ పెట్టా. నేను మీషోలో ఆర్డర్ పెట్టినప్పుడు 3 కలర్స్ అన్నారు ఫ్రెండ్స్, పింకు, వైటు, ఎల్లో. కానీ రెండే రెండు బతికినాయి. దానిలో ఇదైతే ఏమైద్దో తెలీదు. చీమలు చూడండి ఫుల్ గుట్టినాయి అసలు, అమ్మో. ఇంకా మిగిలిన కొన్ని మొక్కలకు కూడా వెనకాల మన పెరట్లో వాటర్ పట్టేసి పైప్ అయితే అటు వేసాను అనమాట. కొబ్బరి చెట్టుకి పైప్ వేసే వాటర్ వెళ్తాయి అని. తర్వాత చింతపండు ఎండబెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా వరకు గింజ తీసే, మొత్తం 12 కేజీలు తీసుకున్నాను కదా, ఇంకా మిగిలింది గింజ తీయడానికి. ఇంకా చింతపండు కూడా ఎండబెట్టి అప్పుడు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళా కొంతసేపు. ఎందుకంటే నా వర్క్ అంతా అయిపోయిన తర్వాత చెప్పాను కదా, ఎప్పుడన్నా మనసు బాగాలేనప్పుడు చిరాకుగా ఉన్నప్పుడు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా. పెద్దనాన్న పెద్దమ్మ బుట్టలు వెళ్తూ ఉంటారు, వాళ్ళ మాటలు వాళ్ళు మాట్లాడుకుంటారు. మాట్లాడినంతసేపు మాట్లాడి ఊరికనే కూసేపు కూర్చొని వస్తానన్నమాట. ఇంక ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్ మా మ్యారేజ్ ఎలా జరిగిందనేది. నేనైతే ఇంటర్ చదువుతున్నాను అనమాట అప్పుడు, అది 2011. 2012లో పెద్దోడు పుట్టిండు, 2011లో మాకు మ్యారేజ్ జరిగింది. అది ఎట్లానంటే ఇంకా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏమి లేవులే కానీ మా అన్నయ్యకి కూడా పెళ్ళి అయిపోయింది, మా అమ్మలకు కూడా ఇంకా చదివించుకునే ఇది లేక మ్యారేజ్ చేద్దాం అనుకున్నారు. ఇప్పుడున్న జనరేషన్లో ఏంటి, బాగా ఆడపిల్లలు కూడా బాగా చదువుకోవాలి, జాబ్ రావాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, అప్పుడు మ్యారేజ్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. మా పెళ్ళప్పుడైతే అలాంటివి ఏవి లేవన్నమాట. అమ్మ నాన్న ఎవరిని చెప్తే వాళ్ళని చేసుకోవడమే. అప్పట్లో మా అమ్మకి చిల్లర కొట్టు ఉండేది, ఇప్పుడు కూడా ఉంది చిన్న షాప్ అనమాట. నేను కొట్లో కూర్చొని ఉండేదన్నమాట. ఇంటర్ కాలేజీకి వెళ్ళి వచ్చి కొట్లో కూర్చొని ఉండేదాన్ని. ఇంకా మన బావ కూడా అప్పుడప్పుడు అటు వచ్చేవాళ్ళు అనమాట కొట్టుకెళ్ళి. కానీ నేను ఎప్పుడూ మాట్లాడలేదు ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా. కానీ చూస్తా ఉండేదాన్ని, బావ కూడా నన్ను చూసేవాడు అనుకుంటా. తర్వాత మా అమ్మ వాళ్ళే మా అత్తయ్య వాళ్ళని అడిగారనమాట చేసుకుంటామని చెప్పి. బావ చాలా చాలా మంచోడు అనమాట. ఆస్తులు భూములు ఏమీ లేకపోయినా mister perfect perfect he's mister perfect అన్నట్టు చాలా పర్ఫెక్ట్గా ఉండేవాడు ఇంట్లో కూడా. అందుకే మా అమ్మోళ్ళు మెచ్చి మన భావన అయితే నాకు ఇచ్చి పెళ్లి చేద్దామని డిసైడ్ అయిపోయారు వాళ్ళు. నన్ను కూడా అడిగారు అప్పుడు చేసుకుంటావా అని, చేసుకుంటానని చెప్పా. ఎందుకంటే చెప్పాను కదా అప్పుడు పెళ్ళి అంటే ఏంటో అసలు అవగాహన ఏమీ లేదనమాట. ఇంకా మా ఎంగేజ్మెంట్ ఎట్లా జరిగిందంటే, వాళ్ళు వచ్చారు మాట్లాడడానికి, కట్నం ఇవన్నీ మాట్లాడుకున్నారు. మాట్లాడుకొని మామూలుగా సంబంధానికి వచ్చిన వాళ్ళు ఆ రోజుకి ఆ రోజే నైట్ చీకట్లో పప్పన్నాలు కూడా తినేశారనమాట. ఉన్న ఊరే, ఒకటే ఊర్లో అంటారు కదా ఫ్రెండ్స్, నిజమే కదా. ఏ నిమిషానికి ఏం జరిగిద్దో ఎవరికి తెలియదు, ఎలా రాసి ఉంటే అలా జరిగిద్ది అనమాట. కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారు కదా. ఎంగేజ్మెంట్ కూడా పప్పన్నాలు కూడా ఒకే రోజు అయిపోయినాయి. అసలు మాట్లాడుకున్నారు, నైట్ నైటే ఏదో వేరే వేరే ఊర్లో అయినట్టు పప్పన్నాలు కూడా తినేశారు. ఎంగేజ్మెంట్ అయితే అయిపోయింది మంచిగా, పప్పన్నాలు అయిపోయినాయి. ఇంకా మా పెళ్లి రోజు అయితే ఎగ్జామ్స్ వచ్చినాయి friends, inter second year last exams అనమాట. అప్పుడు ఆ రోజు పొద్దున పూట నన్ను పెళ్లి కూతురుని చేసి, అంటారు కదా కాలగోళ్ళు, పెళ్లి కూతురుని చేసి అయిపోయింది. ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినా, ఎగ్జామ్ రాసి వచ్చి నైట్ పెళ్ళి. నన్ను ఎగ్జామ్ హాల్లో అయితే మా వారే దింపారు. బావ ఎగ్జామ్ హాల్లో దింపి మళ్ళీ ఎగ్జామ్ టైంకి వచ్చి ఎక్కించుకొచ్చారనమాట. అంతే, inter second year last exam రోజు నా మ్యారేజ్ అయింది 2011లో. 2012 నవంబరు 23వ తారీఖు పెద్దోడైతే పుట్టిండనమాట. ఇంక పెళ్ళైన దగ్గర నుంచి బయట పనులకు కూడా వెళ్ళలేదు, అంతకుముందు కూడా వెళ్ళలేదు. ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఆ ఇయర్లోనే పెద్దోడు పుట్టడం, తర్వాత చిన్నోడు, వాళ్ళని పెంచటం ఇవే సరిపోయిందనమాట. ఇప్పుడిప్పుడే పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయ్యారు, ఏదైనా చేయాలి అనే ఆలోచనలో యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసిన. ఇదివరకు కూడా పనికి అప్పుడప్పుడు వెళ్ళేదాన్ని ఫ్రెండ్స్, మిషన్ నేర్చుకున్నాను. మాకేమీ లేకపోయినా, ఆస్తులు లేకపోయినా కానీ బావ అయితే పనికి వెళ్ళు అని అసలు ఏ రోజు అనడండి అసలు. ఇంకా నేను బావని వెళ్తా వెళ్తా అని ఒప్పించి ఎట్లా గట్ట బతిలాడి వెళ్ళేదాన్ని. పెళ్లి చేసుకుంటే సరిపోయిందా, పెళ్లి చేసుకున్న కాడ నుంచే స్టార్ట్ అయ్యిద్ది జీవితం. బావకే నాకు చిన్న వయసులోనే పెళ్లి చేశారు. పెళ్లి చేసిన కాడ నుంచి అత్త మామ మంచోళ్ళు అయితే పర్లేదు, అదే వాళ్ళు కొంచెం అర్థం చేసుకోకుండా, అర్థం చేసుకునే అంత మైండ్ మెచ్యూరిటీ లేకుండా చేస్తే మా అలాగే కష్టపడాల్సి వచ్చింది అనమాట. ఆడబిడ్డలు అత్త మామ అందరూ మంచిగా ఉంటే ఇది లేదు. మనం చెప్పినా కొంతమంది అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. మాకైతే ఎవరి సపోర్టు లేదండి, ఇటు నుంచి సపోర్ట్ లేదు, అటు నుంచి సపోర్ట్ లేదు. మన బావకి నాకైతే ఎటు నుంచి కూడా సపోర్ట్ లేదు. మేము మా కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళం. ఒకసారి గమనించండి, నేను చూపించేవన్నీ నా ఆ రోజు హైదరాబాద్ నుంచి జ్యోతి అక్క వచ్చింది కదా మన సబ్స్క్రైబరు, అక్క తెచ్చింది నా కోసం. ఇంకప్పుడైతే చూపించడం అవ్వలేదు, అందుకే ఇప్పుడు చూపిస్తున్నానండి. సొంత అక్కలున్నా కానీ ఇలా చూసుకోరేమో, నిజంగా ఏడుపు వస్తుంది అసలు మాట్లాడాలన్నా కానీ. అంత సొంత చెల్లిలాగా నన్ను అయితే బాగా ఆదరించి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అక్క ఫోన్ చేసి నా మంచి బాగోగులన్నీ అడిగిద్ది. మనస్ఫూర్తిగా ధన్యవాదములు అక్క. ఏ రోజు దేవుడు మనకు రాసి పెట్టున్నాడు ఈ బంధం, మీ బంధం ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నా. మా మ్యారేజ్ అయిన కాడ నుంచి ఒకటే గొడవలు మా జీవితం అంతా. ఇప్పుడు 15 సంవత్సరాలు, ఇంకా ఒక లాస్ట్ ఒక 5 సంవత్సరాల నుంచే మేము ఏ గొడవలు లేకుండా ఉంటున్నాం. బావైనా నేనైనా మా ఇద్దరు గొడవలు కాదులే కానీ ఇంట్లో వాళ్ళు అటోళ్ళు ఇటోళ్ళు, అర్థమైంది కదా, మా తరపున ఆయన తరపున వీళ్ళ గొడవలు ఎక్కువైపోయాయి మా లైఫ్లో. నాకైతే ఇప్పటికి జ్ఞానోదయం అయింది, వాళ్ళనైనా వీళ్ళైనా ఎవరు నమ్మకూడదు, చేసుకున్నోడు మంచోడు అయితే చెట్టు కింద ఉండైనా హ్యాపీగా బతకొచ్చాను అంటారు కదా. అందుకే మేము డిసైడ్ చేసుకున్నాం, మాకు ఎవరి సపోర్ట్ అవసరం లేదు. రిలేటివ్స్ చుట్టాల సపోర్టు, బావకు నేను, నేను నాకు బావ, మా అందరికీ మీరు, మా యూట్యూబ్ ఫ్యామిలీ. నేను నా యూట్యూబ్ ఫ్యామిలీని సొంత ఫ్యామిలీ అనుకుంటున్నా. ఎందుకంటే సొంత చుట్టాలు కూడా నా వీడియోస్ చూస్తారో చూడరో తెలియదు, కానీ యూట్యూబ్లో నాకు పరిచయమైన సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అండ్ నా యూట్యూబ్ ఫ్యామిలీ చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీకైతే ఎప్పుడూ రుణపడి ఉంటా మనస్ఫూర్తిగా. ధన్యవాదములండి మరొకసారి అందరికీ. మీరే నా ఫ్యామిలీ, మీరే ఆదరించాలి. మాకంటూ సపోర్టింగ్ వెనకాల ఎవ్వరూ లేరు, మీరు తప్ప. నిజం చెప్తున్నా, ఇది ఈ వీడియో మా వాళ్ళు కూడా చూస్తారు, అటోళ్ళు ఇటోళ్ళు కూడా. చెప్తున్నా అందరికీ, ఏ చుట్టాలు మాకు సపోర్టింగ్ అయితే లేదు. మాకు సపోర్ట్ అలా నా యూట్యూబ్ ఫ్యామిలీ, యూట్యూబ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియో చూసేవాళ్ళే. మీ అందరూ ఎప్పుడు బాగుండాలని నేను ఏ గుడికి వెళ్ళినా కానీ మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటా. నా యూట్యూబ్ ఫ్యామిలీ బాగుండాలా, అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలి అని. అన్నీ వదిలేసి, అందరినీ వదిలేసి ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ డెసిషన్ తీసుకున్నాం బావా నేను, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని. మీ ఆదరణ అభిమానాలు మాపై చూపించి మమ్మల్ని సపోర్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మాకు వెనక ముందు బంధువుల సపోర్టు లేదు, ఆస్తులు లేవు, భూమి లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదండి. ఈ యూట్యూబ్లోనే నేను సక్సెస్ అయ్యి నా యూట్యూబ్ ఫ్యామిలీ మీ అందరూ నన్ను సపోర్ట్ చేసి మీ సపోర్టింగ్తోనే నేను యూట్యూబ్లో పేమెంట్ తీసుకొని మా పిల్లల్ని మా వారు ఏదో చిన్నగా ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఆనందంగా చిన్న కుటుంబంలో చింత లేకుండా బతకాలన్నది నా ఆశ అనమాట. మీ అందరూ మాకు కొంచెం సపోర్ట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఈ వీడియోని తప్పకుండా మమ్మల్ని మీ సొంత బిడ్డలాగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నాకు 60K అయినాయి కదా సబ్స్క్రైబర్సు, చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ 60K సబ్స్క్రైబర్స్కి అయినందున ఏదన్నా సెలబ్రేషన్ చేసుకుందామన్నా కానీ నిజంగా నాతో ఎవరితో చేసుకోవాలని అనిపించట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే చెప్పాను కదా, రిలేటివ్స్ వల్ల ఏమి యూజ్ లేదని నాకు అర్థమైపోయింది. మమ్మల్ని అందరూ వదిలేసినారు, వాళ్ళు మమ్మల్ని వాళ్ళు వదిలేసేదేంటి, మేమే వదిలేసినాం. ఇంకెట్లా చెప్పాలంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మేము ఇప్పుడు ఈ 15 సంవత్సరాల్లో నా పెళ్ళైన కాడ నుంచి వెనక్కి తిరిగి చూసుకుంటే అన్నీ బాధలే ఉన్నాయి ఇప్పటి వరకు కూడా. నా బాధలు గట్టెక్కాలంటే ఇది ఒక్కటే అవకాశం. మీరు సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తే మీ వల్ల నేను ముందుకెళ్ళి నా ఫ్యామిలీతో పిల్లలతో మంచిగా కాలం గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరైనా కొత్త వాళ్ళు అయితే లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. టాటా అండి.